దాని లోపల. Thank you.
Venkateswarlu అనే నేను పోచంపల్లి మున్సిపల్ కౌన్సిల్ సభ్యునిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నమస్కారం. నేను మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ తరఫున చేతి గుర్తుపైన పోటీ చేయడం జరిగింది. నా వార్డు 12వ వార్డు. ముఖ్యంగా 12వ వార్డు ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. 12వ వార్డు ఓటర్ మహాశయులంతా సాంకేతికంగా, సంఖ్యాపరంగా నన్ను గెలిపించినందున కౌన్సిల్ సభ్యునిగా గెలిచి మున్సిపాలిటీలో ఉన్న మిగతా కౌన్సిల్ మెంబర్ల సహకారంతో, కాంగ్రెస్ పార్టీ సహకారంతో, ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారి ఆశీస్సులతోటి, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ మద్దతుతోటి నాకు ఈరోజు ఈ చైర్మన్షిప్ వచ్చింది. పార్టీకి, ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, ఈ రాష్ట్ర ప్రభుత్వ సారథి రేవంత్ రెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. పార్టీ పటిష్టత కోసం, పార్టీని బలోపేతం చేయడం కోసం, ఈ గ్రామ ప్రజలకు మంచి చేయడం కోసం నేను నా శాయశక్తుల నా యొక్క వార్డు కౌన్సిలర్లందరినీ కలుపుకొని పార్టీలకు అతీతంగా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నా.
మీరు ఫస్ట్ మీరు చేపట్టబోయేటువంటి మీ యొక్క ప్రణాళిక ఏంది?
ఫస్ట్
మీరు మీ యొక్క మార్కు చూపించుకోవడానికి మీరు చేసేటువంటి పనులు ఏం చేస్తారు?
ముఖ్యంగా పోచంపల్లి ఈ ప్రపంచంలోనే బెస్ట్ టూరిజం విలేజ్గా ఎన్నికైంది, మీ అందరికీ తెలుసు. టూరిజం డెవలప్మెంట్ కోసం మేము ప్రయత్నం చేస్తాం. దాంట్లో భాగంగానే పదవి ఉన్నా లేకున్నా ఈ ఊరి పౌరునిగా ఈ గ్రామ అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం ఏ పార్టీలు అధికారంలో ఉన్నప్పటికీ కూడా బాధ్యతగా, ఈ పౌరుని బాధ్యతగా ఈ గ్రామం కోసం కృషి చేస్తున్నాం. 2 ఏళ్ల నుంచి మాకు పదవులు లేనప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 40 ఏళ్ల తర్వాత మా ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత ఎన్నో నిధుల్ని తీసుకురావడం జరిగింది. ఈ యొక్క చెరువు ప్రాంతం కోసమే 12.5 కోట్లతోటి డెవలప్మెంట్ చేస్తున్నాం. ముఖ్యంగా ఆ డెవలప్మెంట్ అంతా కూడా టూరిస్టులను ఆకర్షించడంలో భాగంగా చేస్తుంది. టూరిస్టులని ఇక్కడికి ఈ గ్రామానికి రప్పించడమే మొదటి ప్రాధాన్యతగా తీసుకుంటాం. వాళ్ళు రావడం వల్ల ఇక్కడ పట్టు చీరలకు నిలయమైన పోచంపల్లి పరిశ్రమ వారి వ్యాపారం పెరుగుదల వల్ల వారు జీవనోపాధి పెరిగే అవకాశం ఉంది. దాంతోపాటు ఈ గ్రామంలో చేతి వృత్తుల వాళ్ళకు కూడా పని దొరికి వాళ్ళ జీవనోపాధి కూడా పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా దాని మీద దృష్టి పెడతామని మీ అందరికీ తెలియజేస్తున్నా. దాంతోపాటు ఈ గ్రామంలో అత్యవసర సర్వీసులు ఏదైతే హాస్పిటల్స్ ఉందో అత్యవసర పరిస్థితులలో వైద్యం అందట్లేదు, దాని మీద కూడా దృష్టి పెట్టి ఆ సమస్యను పరిష్కరించాలనేది ఆలోచన ఉంది. ఇంకొకటి, చాలా మంది స్టూడెంట్స్, యూత్ చెప్పిండ్రు బస్సులు సరిపోతలేవనేది. ఆ బస్సుల కోసం కూడా ముఖ్యంగా మేము దాన్ని పెద్దల దృష్టికి తీసుకుపోయి ఆ సమస్యను కూడా పరిష్కారం చేయాలనుకుంటున్నాం. దాంతోపాటు ఈ గ్రామంలో ఉన్నటువంటి సీసీ రోడ్లు కానీ, మురికి కాలువల కోసం కానీ, కమ్యూనిటీ హాల్స్ కోసం కానీ, అట్లాగే శ్మశాన వాటికల్ని కూడా సరే పాతదంటే దాన్ని ఏం చేయాలో ఆలోచిస్తాం, కొత్తవి కూడా కొన్ని పెట్టినాం. వాటితో పాటు మంచినీటి సమస్యపై కూడా దృష్టి పెట్టి ఆల్రెడీ పదవి లేనప్పటి నుంచే వాటి కోసం ప్రయత్నం చేస్తున్నాం. మాకు బాధ్యత ఒప్పజెప్పారు కాబట్టి ఇప్పుడు మరింత బాధ్యతగా, మరింత భారం తీసుకొని మేము ఈ యొక్క పోచంపల్లి అభివృద్ధి కోసం, పోచంపల్లి మున్సిపాలిటీ ప్రజల సంక్షేమం కోసం మా 5 ఏళ్ళే కాదు ఎల్లప్పుడూ మేము కృషి చేస్తామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మీరంతా కలిసిమెలిసి, ఏ పార్టీలు లేవు, రాజకీయాలు ఎలక్షన్లప్పుడే వాడాలి, ఎలక్షన్లు అయిపోయినాయి అంటే అన్ని పార్టీలలో కలిసి ఈ యొక్క గ్రామ అభివృద్ధి కోసం పాటుపడాలని, దాంట్లో భాగంగా ప్రజలందరూ సహకరించాలని, దాంతోపాటు మీరు విలేకరులైన విలేకరులు కూడా మీ ఊరి పౌరులే కాబట్టి మీ బాధ్యత కూడా సలహాలు ఇస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తారని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
బండ బస్తాల సారథి నీవే.
వెంకటేశన్న, పేదల గడపల పూసిన పున్నమి వెలుగే వెంకన్న.